హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? సో ఈ వీడియోలో ఏంటంటే మా అబ్బాయి కోసం లంచ్ బాక్స్కి, అంటే మా అబ్బాయి ఒకడే కాదు మా అందరికీ కూడా బ్రేక్ఫాస్ట్కి అయినంత మార్నింగ్లో నేను ఏమేమి కుక్ చేస్తాను, ఎస్పెషల్గా మా అబ్బాయి కోసం లంచ్ బాక్స్లోకి ఏమేమి ప్రిపేర్ చేస్తాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా అయితే ఈరోజు చాలా సింపుల్గా చేస్తున్నాను అనమాట. పొటాటో అయితే కట్ చేసి కుక్కర్లో పెట్టేశాను. ఈ గ్రీన్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని అయితే తీసేసాను అనమాట. దాన్ని తినకూడదని చాలా వీడియోస్లో అయితే చూస్తున్నాను కదా, ఊరికే ఎందుకు ఛాన్స్ తీసుకోవాలనేసి దాన్ని తీసేసి కుక్కర్లో అయితే పెట్టేశాను. ఒక 3 విజిల్ వదిలితే సరిపోతుంది. అండ్ ఇంకా క్యారెట్లో ఒక స్వీట్ చేస్తాను అనమాట, ఇంచుమించు హల్వా లాగా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది, చాలా ఈజీ కూడా చేసేది. ముందుగా క్యారెట్లో ఎడ్జెస్ కట్ చేసి స్కిన్ అయితే తీయకూడదు, స్కిన్లో చాలా న్యూట్రియంట్స్ ఉంటాయి, ఫైబర్ ఉంటుంది అని చాలా బెనిఫిట్స్ ఉన్నాయని వింటున్నాను. సో స్కిన్ అయితే తీయను, నీట్గానే ఉంది కాబట్టి బాగా వాష్ చేసేసి ఇలా అయితే పర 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 అని తురిమేస్తాను. సో చూడండి, గోపురం లాగా భలే ఉంది కదా. ఇదైతే నైట్లో కూడా చేసి పెట్టేసుకోవచ్చు, ఎక్కువ వర్క్ ఉంది అనుకునే వాళ్ళు. సో నాకైతే ఏం లేదన్నమాట, మార్నింగ్ త్వరగా లేస్తాను కాబట్టి నాకు సఫిషియంట్ టైం అయితే ఉంటుంది. అందుకే నేను ఇప్పుడు సమ్టైమ్స్ నేను కూడా నైట్లో చేసి పెట్టేస్తాను, ఇన్ కేస్ ఎక్కువ వర్క్ స్ట్రెస్ ఉంటుంది అనిపిస్తే. సో ఇప్పుడు తురిమేసాను కదా, ఇప్పుడు దాన్ని అయితే సపరేట్గా పెట్టేసి ఇప్పుడు కడాయిలో నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మా పిల్లోనికి అయితే కొంచెం దగ్గుందన్నమాట, అందుకే నెయ్యి అయితే అవాయిడ్ చేస్తున్నాను. సో ఇంకా మీడియం ఫ్లేమ్లో దీన్ని అయితే బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయి కొంచెం మగ్గుతుందన్నమాట, కలర్ కూడా చేంజ్ అవుతుంది. అప్పటిదాకా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ నెయ్యి క్యారెట్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందన్నమాట. మా అబ్బాయి అయితే ఇట్టే కనుక్కునేస్తాడు, అమ్మ క్యారెట్లో స్వీట్ చేసిండవు కదా అనేసి. చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, ఇక్కడ చూడండి చాలా వరకు మగ్గింది కదా. ఈ స్టేజ్లో బెల్లం పొడి అయితే వేసుకోవచ్చు, బెల్లం కూడా వేసుకోవచ్చు. నా దగ్గర బెల్లం పొడి ఉంది, దాన్ని వేస్తున్నాను. ఇదైతే స్వీట్ అంతోటి లేదన్నమాట, బెల్లం కొంచెం వేస్తేనే సరిపోతుంది. ఈ పౌడర్ వచ్చేసి అంత ఎక్కువ స్వీట్ లేదు, సో కొంచెం ఎక్కువే పడుతుంది. ఇంకా షుగర్ వచ్చేసి అన్హెల్దీ కదా, ఊరికే ఎందుకు రిస్క్ తీసుకోవడం అనేసి నేను బెల్లమే యూజ్ చేస్తాను. ఎప్పుడు చేసే ప్రతిసారి కూడా బెల్లం లేదా బెల్లం పొడే యూజ్ చేస్తాను అనమాట. ఈవెన్ బ్రౌన్ షుగర్ కూడా యూజ్ చేయట్లేదు. ఇప్పట్లో ఒక వీడియో చూశాను, బ్రౌన్ షుగర్ని వాష్ చేస్తే వైట్గా, అంటే జస్ట్ కొంచెం వాటర్లో పడితేనే వైట్గా కనిపిస్తుంది ఆ షుగర్. వైట్ షుగర్నే కలర్ కోటింగ్ ఇచ్చేసి ఇస్తున్నారు అనిపిస్తుంది. నేను కూడా రీసెంట్గా బ్లాక్ టీ చేసుకునేటప్పుడు కాఫీ పౌడర్ వేసేసి వేస్తాను కాబట్టి నాకు తెలుస్తూ ఉండలేదు, చెక్ చేస్తే అది నిజమే అనిపించింది. ఏం చేసేది, ఇంకా బెల్లం పొడి అంతా <laughs> మెల్ట్ అయింది కదా, కొంచెం ఏలకాయల పొడి అయితే వేసుకున్నాను. ఏమో దాన్ని వేరే పౌడర్ వేసినట్ల బెల్లం పొడి వేసినట్ల పర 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 అని వేస్తూ ఉండి జస్ట్ 2 స్పూన్స్ అయితే సరిపోయింది. చిన్న చిన్న స్పూన్స్ చూసారు కదా. ఇంకా దాన్ని అయితే మిక్స్ చేసేసి సైడ్లో అయితే పెట్టేశాను. ఆ చల్లారే కొద్దీ కొంచెం చిక్కబడుతుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నచ్చితే ఇంకా నట్స్ కూడా వేసుకోవచ్చు. మా అబ్బాయికి అస్సలు నట్స్ అంటే నచ్చదు, అందుకే నేనైతే స్కిప్ చేసేస్తున్నాను. ఇంకా పళ్ళెంకి వచ్చేసి ఆలుగడ్డ పళ్ళెం చేస్తున్నాను కదా, ఆనియన్స్ అయితే కట్ చేసేసుకుంటున్నాను.
ఇట్లా నిలువుగా కట్ చేసుకుంటే దానికి బాగుంటుందన్నమాట ఫ్లేవర్. ఉర్లగడ్డ మళ్ళీ ఆనియన్ నంచుకుని తినేకి చాలా బాగుంటుంది. ఇంట్లో అందరి ఫేవరెట్ అన్నమాట ఈ ఆలుగడ్డ మళ్ళీ చపాతీ కాంబినేషను. అండ్ ఇక్కడ చూడండి దగ్గర పడిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది కదా, రెడీ. ఇంకా ఈ పల్లెం అయితే చేసేస్తాను ఇప్పుడు, ఆలుగడ్డ పల్లెము. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి, అది అన్నిటికీ కామన్ అయిపోయింది కదా. సో ఆయిల్ లేకుండా కూడా కొన్ని రెసిపీస్ చేస్తామండి. ఇప్పట్లో మొత్తం ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయాలనేసి ఆ రెసిపీస్ని అయితే కొంచెం స్కిప్ చేస్తున్నాను, ఎప్పుడైనా వీకెండ్స్లోనే చేస్తున్నాను. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ మళ్ళీ పచ్చిమిర్చి కరివేపాకు ఇవన్నీ వేసేసి ఫ్రై చేసేసుకుంటున్నాను. కొంచెం ఉప్పు, బిన్నె వేయకపోతుంది కాబట్టి నేను కొంచెం వేయట్లే, పల్లెం మొత్తం సరిపోయినంతే వేస్తున్నాను. అండ్ ఇంకా పసుపు కూడా వేసేసుకున్నాను. కలర్ చాలా బాగుంటుంది కదా పసుపు వేసుకుంటే. ఇంకా ఈ ఉల్లగడ్డ అంతా మ్యాష్ చేసి పెట్టుకున్నాను కదా, దాన్ని అంతా కూడా వేసేస్తున్నాను. ఇది కూడా చాలా ఈజీ రెసిపీలు, నేను చేసేవన్నీ చాలా క్విక్గా అండ్ ఈజీనే అయిపోతుంది. అందుకే నేను అన్నీ మార్నింగ్లోనే చేసుకుంటాను, టైం సఫిషియంట్ ఉంటుందనేసి. అండ్ ఇంకా వాటర్ పోసేసి మంచిగా కలిపెట్టేస్తున్నాను. ఇంకా నచ్చితే ఈ స్టేజ్లో కొంచెం సాంబార్ పౌడర్ కూడా వేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. అండ్ కొంచెం కొత్తిమీర వేసుకున్నాను కదా, కలిపెట్టేసి ఒక 5 మినిట్స్ అంతా కుక్ చేసామంటే చిక్కబడుతుంది అన్నమాట, చాలా బాగుంటుంది. ఇంట్లో ఎవర్ గ్రీన్ కాంబినేషన్ ఒక రెసిపీ ఉంటుందంటారు కదా, ఇదే మా అబ్బాయి దగ్గర నుంచి మా ఆయనకి నాకు అందరికీ బాగా నచ్చుతుంది. సో రెడీ అయిపోయింది చూడండి, బాగా చిక్కబడింది కదా. ఇంకా చల్లారే కొద్దీ ఇంకా కొంచెం చిక్కబడుతుంది, మంచిగా కనిపిస్తుంది. సో చపాతీ, ఆలుగడ్డ పల్యం, క్యారెట్ స్వీట్ అంతా రెడీ అయిపోయింది. అండ్ చల్లారింది కూడా ఆల్మోస్ట్ అన్నీ కూడా. ఇంకా దీన్ని అంతా ప్యాక్ చేసేస్తే మా అబ్బాయి బాక్సు మాకు కూడా రెడీ అయిపోయినట్టే. మేము చపాతీ ఒక్కటి చేసుకుంటే సరిపోతుంది, పళ్ళెం ప్యాక్ చేసేసాను కాబట్టి. ఇంకా స్వీట్ అయితే వేసేస్తున్నా ఈ బాక్స్లో. బెల్లం తినేదానివల్ల హీట్ కూడా బాగుంటుంది బాడీకి, కోల్డ్ అవన్నీ కూడా ఈజీగా రాదు, అంటే వచ్చినా కూడా కొంచెం క్విక్గా <laughs> వెళ్ళిపోయినట్టు ఉంటుంది. సో 2 చపాతీ అయితే పెట్టాను, తను ఒక్కటి తింటేనే నాకు హ్యాపీ. అండ్ ఇంకా ఆరెంజ్ పెట్టాను. ఇదన్నమాట మా బాక్స్ కదా. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. Bye bye.